హాయ్ అండి, welcome to Nandan's Gardening. నేను మీ రాజేశ్వరి. మనము మొక్కలకు మంచి లిక్విడ్ ఫర్టిలైజర్స్ అలాగే మంచి ఫర్టిలైజర్స్ ఇస్తే మన మొక్కలు ఆరోగ్యంగా ఉంటాయండి. మనం ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో ఉండే వాటితోటే మనము వాటిని ఉపయోగించి మొక్కలకు ఇస్తే మనము మంచి కాపు తీసుకోవచ్చండి. అలాగే ఈ వర్షాకాలంలో కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే మరింత మనం మంచి క్రాప్ తీసుకోవచ్చు. అవేంటో తెలుసుకుందామండి మనం.
ఇవన్నీ అండి మనము సింక్లో పడేయాలనుకునే వేస్టేజేనండి. ఇవన్నీ మనము సింకులో వేస్తే ఏమవుతుంది, బొద్దింకలు, జల్ల పురుగులు, ఇంకా దోమలు అన్నీ వస్తాయన్నమాట. ఇవన్నీ మనము మన మొక్కలు పెంచుకునే వాళ్ళకి ఇవన్నీ అవసరం వస్తాయండి. ఇందులో మొక్కకు కావాల్సిన అన్ని పోషక విలువలు అన్నీ ఉంటాయన్నమాట. అవి ఏంటంటో మీకు చెప్తానండి.
ఇది రాగుల జావ అండి. ఇది బకెట్లో పోసేస్తున్నాను.
దోశల పిండికి నానబెట్టినానండి. ఇవి కడిగిన నీళ్ళు, ఈ దోశల పప్పు గిట్ల కడిగిన నీళ్ళు అండి ఇవి. అలాగే ఇది నేను క్యాబేజ్ ఉడకబెట్టినాను, ఆ నీళ్ళు అండి ఇవి. ఇదేమో బియ్యం కడిగిన నీళ్ళు, నేను ఇలా డబ్బాలో స్టోర్ చేసుకుంటానండి. ఇది ఆ నీళ్ళు. ఇంట్లో పులిసిపోయింది. ఇది పెరుగు. బాంబినో ఉప్మా వేసుకుంటాం కదా, ఇది ఆ గంజి అండి. ఈ గంజితోటి కూడా మనము మిల్లీ బగ్స్ మంచిగా పోతాయండి. మట్టిలో ఉండే ఇన్ఫెక్షన్ కూడా పోతుంది. ఈ గంజితోటి మనము పూల మొక్కలకు స్ప్రే చేసుకుంటే ఇంకా చాలా బాగా ఫలితం వస్తుందండి. చీమలు, మిల్లీ బగ్స్ అన్నీ పోతాయి. అవి కడి నానబెడతాం కదా మనము ఉలువలు, ఆ నీళ్ళండి ఇవి. ఇందులో చాలా మంచిగా ఉంటుందండి. ఫాస్ఫరస్ ఎక్కువ ఉంటుంది ఇందులో. దోశ పిండి నేను జొన్నలతో చేస్తాను. ఈ దోశ పిండి ఇట్లా అడుగున ఉంటుంది కదా అండి. మనకు ఒకటి రెండు పూల మొక్కలు ఉండే వాళ్ళైతే ఇందులో ఒక లీటర్ నీళ్ళల్లో నానవేసి మంచిగా రెండు రోజులు నానబెట్టి దానికి నాలుగింతల నీళ్ళు పోసి ఇస్తే పూలు మంచిగా పూస్తాయండి ఇవి. సో మనం ఈ నీళ్ళన్నీ వేస్ట్ చేయకూడదండి. ఈ నీళ్ళన్నీ మనము మొక్కలు ఉండే వాళ్ళకి అందరికీ అవసరం వస్తాయి. కాబట్టి ఇలాంటి నీళ్ళు కదా పడేద్దాం అని అనుకోవద్దండి. ఈ నీళ్ళల్లో మంచి బలం ఉంటుంది. సో మనము ఈ నీళ్ళన్నీ ఇలా మనము ఉపయోగించుకోవాలండి. ఈ నీళ్ళు ఈ గిన్నె కడిగి కూడా మనం అలా పోసేసుకోవాలి నీళ్ళు. ఇందులో అన్ని మంచి మొక్క కావాల్సిన పోషక విలువలు ఉంటాయి. అన్ని మొక్కలకు ఇచ్చుకోవచ్చు అండి. పూల మొక్కలకు, కూరగాయల మొక్కలకు అన్నిటికీ ఇచ్చుకోవచ్చు ఇవి. ఇది ఇలా మూత పెట్టి ఒక రోజు తర్వాత మొక్కలకు ఏ విధంగా కల్పించుకోవాలో నేను చూపిస్తానండి.
ఇదిగోండి, ఒక రోజు తర్వాత ఎంత బాగా పులిసిందో చూడండి. మనం దీన్ని మనం మంచిగా క్లాక్ వైజ్గా తిప్పాలండి. అంటే గడియారం ముళ్ళులాగా మనం తిప్పడం వల్ల మంచి బ్యాక్టీరియా అనేది ఇంక్రీజ్ అవుతుందన్నమాట. ఎప్పుడైనా సరే మనము మొక్కలకు ఇచ్చుకున్నప్పుడు పులి పులియ పెట్టాలి. దా పులవడం వల్ల ఏమవుతుందంటే మంచి బ్యాక్టీరియా అనేది ఇంకా పెంపొంది మొక్కలకు కావలసిన పోషకాలు అంది మొక్కలన్నీ ఆరోగ్యంగా పెరుగుతాయి. ఇలా ఒక్క వంతు అయితే నాలుగింతలు ఐదింతలు నీళ్లు పోసుకొని మనము మొక్కలకు ఇవ్వాలండి. కొంచెం ఎక్కువ తక్కువ అయినా పర్వాలేదు, చూసుకోవాలా మనం. ఎక్కువ డైల్యూట్ కలిపి ఇవ్వాలి. ఎందుకంటే మనకు బాగా బియ్యం కడిగిన నీళ్ళు, ఉలువలు, అవి నానబెట్టిన నీళ్ళు, దోశల పిండి అవన్నీ బాగా మజ్జిగ ఇవన్నీ ఉన్నాయి కదండి. అవి ఆల్రెడీ పులిసినాయి. మళ్ళీ పులిసినది మళ్ళీ మనం ఒక రోజు పులియబెట్టినాం కాబట్టి మంచిగా ఐదింతల నీళ్ళు అలా పోసుకొని మొక్కలకు ఇవ్వాలండి. ఇలా ఇవ్వడం వల్ల మొక్కలు ఇప్పుడు వర్షాలు పడి పడి కూడా మొక్కలు కొంచెం బలహీనంగా మట్టిలో సారవంతం అంతా పోయింది కదండి. ఇప్పుడు ఏమవుతుందంటే ఇలాంటి నీళ్ళు, ఇలా పులిసిన నీళ్ళు ఇవ్వడం వల్ల మొక్కలు మట్టి అంతా గట్టిగా ఉంటుంది కదా, మట్టి అనేది లూజ్ అవుతుంది అన్నమాట. మట్టి లూజ్ అవ్వడం వల్ల వేరియేషన్ అనేది ఫ్రీగా జరిగి మొక్కలు కొంచెం హెల్తీగా పెరుగుతాయన్నమాట. అంతేకాదండి, మొక్క మంచిగా పూలు అలాగే కాత పూత అన్నీ మంచిగా వస్తుందండి. మొక్కలు కూడా ఆరోగ్యంగా ఉంటాయన్నమాట. బియ్యం కడిగిన నీళ్ళల్లో మంచి నైట్రోజన్ ఉంటుంది. అంతేకాకుండా మట్టి టైట్గా ఉండే మట్టి కూడా లూజ్ అవుతుంది. అలాగే మజ్జిగ ఉంటుంది కదా, పుల్లటి మజ్జిగ, అవి కూడా మట్టి అనేది లూజ్ చేసే శక్తి దానికి ఉందండి. అది పాలేకర్ పద్ధతిలో చెప్పారు. అలాగే ఎర్త్వామ్స్ ఉంటాయి కదండి, అవన్నీ వర్షాలకు చాలా వరకు మట్టిలో నుండి బయటికి పోయాయి. మిగిలినవి కొన్ని ఉన్నాయండి, వాటిని కాపాడుకోవాలి. ఈ పుల్లటి మజ్జిగ అంటే వాటికి చాలా చాలా ఇష్టము, అది కూడా మనం ఇచ్చుకోవాలండి. అలాగే నేను ఉలువలు నానబెట్టాను కదా, దాంట్లో మంచి ఫాస్ఫరస్ ఉంటుంది.
అలాగే మొక్క ఎదుగుదలకు మంచిగా ఉపయోగపడుతుంది. రాగుల జావాలనైతే మంచి కాల్షియం ఉంటుంది, అందులో ఐరన్ కూడా ఉంటుంది. సో ఇవన్నీ కలిపిన నీళ్ళు మన మొక్కలకు కావలసిన ఎన్పికేతో పాటు కాల్షియము, ఐరను, మెగ్నీషియము, జింక్ ఇలాంటివన్నీ ఎన్నో రకాల పోషకాలన్నీ అన్నీ ఈ నీళ్ళలో ఉన్నాయండి. కాబట్టి మనం కూరగాయలు కడిగిన నీళ్ళు కానీ ఏవి వేస్ట్ చేయొద్దు. అవి మొక్కలు ఉండేవాళ్ళు ఈ వర్షాకాలంలోనైతే ఒక్కరోజు రెండు రోజులు అండి చాలు, ఎక్కువ పులియబెట్టాల్సిన అవసరం లేదు. అలా పులియబెట్టి మనం ఇలా ఇవ్వడం వల్ల మట్టిలో సారం అంతా పోయి, ఇప్పుడు మట్టి వర్షాలు పడడం, కంటిన్యూగా వర్షాలు పడడం వల్ల మట్టిలో సారం అంతా పోతుంది కదా, మళ్ళీ మ మట్టి అనేది బలం చేకూర్చుకొని మళ్ళీ మొక్కలు ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే మట్టి చాలా గట్టిపడుతుంది. ఈ ఇలాంటి నీళ్ళు ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మట్టి అనేది లూజ్ అవుతుంది. లూజ్ అవ్వడం వల్ల వేరు మొక్క వేరు వ్యవస్థ అనేది పెంపొందుతుందండి. అంతేకాదండి, ఇలాంటి పులిసిన ఇవ్వడం వల్ల పెస్ట్ కంట్రోల్ కూడా తగ్గుతుంది. అలాగే మట్టిలో ఉండే శంకు, గాజు పురుగులు, అలాగే ఫంగిసైడ్ ఉంటుంది కదా, అవన్నీ పోయి మొక్కలు ఆరోగ్యంగా పెరుగుతాయండి. చూసారు కదండి, మనం పడేయాలనుకున్న వేస్ట్ నీరు మన మొక్కలకి ఈ విధంగా ఉపయోగించుకోవచ్చండి. చూసారు కదండి నా వీడియో. నా వీడియో నచ్చినట్టయితే నా వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video అండి. Thank you.